హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ అయితే చెప్పుకుందామండి. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది bottom of the deck. Me person అయితే పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశంతో ఉన్నారు. హౌస్ ప్లానింగ్ అనేది కూడా చేస్తూ ఉన్నారండి. కొత్త హౌస్ అనేది తీసుకొని దాంట్లో మిమ్మల్ని ఉంచే విధంగా, మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేసే విధంగా, అంటే మీరు వారు కలిసి ఇలా ఉండాలి అలా ఉండాలని ప్లానింగ్ చేసుకుని ఉండుంటారు కదా, అవన్నీ చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్కి మీకు కూడా ఒక సంవత్సరం లోపు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. అందుకు ఈ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. చూద్దాం, కార్డ్స్ అయితే రివీల్ చేద్దామండి. First energy six of swords energy వచ్చింది. మిమ్మల్ని బాధ పెట్టిన ఈ పర్సన్ ఆలోచనలు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయంటే చాలా వారు కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే వారికి ఇప్పుడు లైఫ్లో వారు ఏ లైఫ్ అయితే కోరుకున్నారో ఆ లైఫ్ అయితే వారికి దక్కలేదు. దానివల్ల కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే నేను కావాలని ఇంటెన్షన్ తోటి చేశాను, నేను చాలా తప్పు చేశాను, నా పర్సన్ని నేను పదే పదే గోస్ట్ చేశాను, అంటే మిమ్మల్ని మీ ఒక్క వ్యక్తి కనీసం కూర్చొనివ్వలేదు, నిల్చొనివ్వలేదు, మీరు ఏది చేసినా తప్పు, తను చాలా సాలిడ్గా ఉన్నట్టుగా బిహేవ్ చేసేవారనమాట. అంటే రూడ్నెస్, అగ్రెసివ్నెస్, ఎప్పుడు చూసినా అసలు ఎప్పుడు ఏ టైంకి ఎలా ఉంటారో ఆ వ్యక్తికే తెలియదు. అలా మిమ్మల్ని ప్రతిరోజు మీకు పెయిన్ ఇచ్చేవారు, పెయిన్ఫుల్, అసలు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు, నేనేం చేశాను అని కూడా మీరు తనని క్వశ్చన్ చేసిన దాంట్లో కూడా మీకు గొడవలేనండి. అలాంటి సిచ్యువేషను మీ పర్సన్ మీరిద్దరు కూడా లివింగ్లో ఉండైతే, అంటే తనతోటి మీరు ఒక టెన్ ఇయర్స్ అయితే అవుతుంది లివింగ్లో ఉండబట్టి. అందులో చాలాసార్లు కూడా మీకు ఇద్దరికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఎప్పుడు మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర, మళ్ళీ కలవగానే కొద్ది రోజులు ఉండడం, మళ్ళీ గొడవ పెట్టుకోవడం, ఇలా అవుతూనే వచ్చేసింది తప్ప ఎప్పుడు హ్యాపీగా ఉన్నది లేదు. తను ఏదో కోరుకొని మీ లైఫ్లోకి వచ్చారు అంటే అది మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు. అది రాకపోవడం వల్ల కూడా ఆ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. అందువల్లనే మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టి తన లైఫ్లో నుంచి నెట్టేసిన విషయాలు తనకి ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు తను గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారంటే తన లైఫ్లో కూడా బాధపడే సిచ్యువేషన్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయని అర్థం హండ్రెడ్ పర్సెంట్. చూద్దాం, జడ్జిమెంట్ కోరుకుంటూ ఉన్నారు అంటే జడ్జిమెంట్ న్యాయం కావాలనే స్థితికి వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ తన లైఫ్లో తన చుట్టూతల ఉన్న వాళ్ళు తనని బాధ పెడుతూ ఉన్నారు. తన ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, అంటే కెరీర్ కోసం ఎక్కడైనా ఏదైనా జాబ్ చేసినా కూడా దాంట్లో కూడా మీ వ్యక్తికి అయితే సాటిస్ఫై అనేది లేదు. తను ఏదో చేద్దామని అనుకోవడం అది ఇంకొకలాగా మారిపోవడం, తను పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్న అక్కడ నెగిటివ్ అనేది జరగడం, ఎందుకు జరుగుతుంది, ఇలా జరగడానికి కారణాలు ఏంటో తనకి కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. అంటే తన లైఫ్లో ఉన్నప్పుడు కూడా మీరు ఎలాంటి కమిట్మెంట్ అడిగేవారు కాదు, తన కోసమే మీ జీవితం అనేలాగా డెడికేటెడ్గా చాలా ఇంత అంటే తనకి ఈ ఈ టైంకి ఇది కావాలి అని అంటే ఆ రకంగా మీరు తనకు అరేంజ్ చేసేవాళ్ళు. అది మనీ అయినా లేదంటే ఇంకేదైనా ఫిజికల్ నీడ్ పరంగా, ఏదైనా వర్క్ పరంగానైనా, ఏదైనా కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు తనకే మీ జీవితం తనకే దారపోసారనే విధంగా మీరు ఉండేవాళ్ళు. బట్ తను ఏంటంటే పాముకు పాలు పోసినా కానీ విషమే కక్కుతుంది అనేలాంటి ఒక స్నేక్ ఎనర్జీ, ఒక మిస్టీరియస్గా బిహేవ్ చేస్తూ మీతోటి మీ వెనకాల చాలా హిడెన్ విషయాలు అనేటివి దాచిపెడుతూ మీకు గోతులు అనేటివి తెలుసు అది తవ్వుకుంటూ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తన నుండి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారనమాట. ఇది ఇప్పుడు తనకి పెయిన్ అనేది ఇస్తుంది, తనని కిల్ చేస్తుంది ఆ మ్యాటరు. అందువల్ల మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు, సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck కూడా సెలబ్రేషన్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఆ వ్యక్తికి అయితే ఉందండి హండ్రెడ్ పర్సెంట్. మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీతోటి సంతోషంగా ఉండాలి అంటే ఇప్పటికీ చాలా రోజులైతే అవుతుంది మీరిద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళి మినిమం ఒక ఫోర్ ఇయర్స్ అయినా అవుతుందండి. ఎప్పుడు కూడా మీకు సంతోషం అనేది లేదు. మీరు ఉంటే తన లైఫ్ అనేది వెలతిగా బోసిపోయినట్లు ఉంటుంది అనేసి మీకు పెయిన్ అనేది ఇచ్చారు. మీరు వెళ్తేనే తన లైఫ్ బ్రైట్గా మారుతుంది, ఒక సన్షైన్ లాగా మెరిసిపోతారు అని అనుకున్నారు. బట్ ప్రతిరోజు బ్యాడ్గా మారడము, ఎవరెవరితోటో యుద్ధాలు పోరాటాలు చేసుకుంటూ తన లైఫ్ కూడా మొత్తం ఒక రణరంగంగా మారడం అయితే జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ అయితే చూశారు, చూస్తూ ఉన్నారు ఎట్ ప్రజెంట్ కూడా. అందుకే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వారైతే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకు కారణం చాలా ఉన్నాయి. అంటే మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి తను మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ చేశారో, ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేస్తూ మిమ్మల్ని ఎప్పుడూ రెస్ట్లెస్ మైండ్ తోటి ఉంచేవారనమాట. తనకు ఉన్న బ్యాడ్ ఎఫైర్స్ వల్ల, చెడు స్నేహాల వల్ల అంత పిచ్చి పిచ్చిగా చేసేవారన్నమాట. అదంతా ఇప్పుడు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మొత్తం ఇప్పుడు తన పైన పడే వరకు మీరు ఎంత పెయిన్ అనేది అనుభవించారు అనేది ఆ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీ గురించి థింక్ చేస్తున్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఒక నెగిటివిటీ అనేది జరగడం కూడా, ఈ స్పేస్ అనేది కూడా మీ యొక్క విలువ అనేది మీ పర్సన్కి యూనివర్స్ చెప్పేసింది అనమాట. ఇది మీ పర్సన్ యొక్క క్యారెక్టర్, ఇది నీతోటి ఉండే వ్యక్తుల యొక్క క్యారెక్టర్ అని చెప్పేసరికి కూడా ఆ వ్యక్తి అయితే అర్థం చేసుకున్నారు. అందువల్ల మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. స్పై చేస్తూ ఉన్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుందని ప్రతి ఒక్క వ్యక్తిని అయితే అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీరే తన జీవితంగా అనుకుంటూ ఉన్నారు. మీరుంటేనే తన యొక్క లైఫ్లో విక్టరీ అనేది ఉంటుంది అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీని చాలా ఆరోగెంట్గా చూస్తూ ఉన్నారు. తనను అగ్రెసివ్గా కూడా తన పైన ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ అనేది చేస్తూ ఉన్నారు, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, కాదంటున్నారు. అంటే తను ఏది చెప్తే దానికి తల ఊపే ఈ పర్సను ప్రతిదానికి కూడా what to do, what not to do అనే విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. వై అనే విధంగా క్వశ్చనింగ్ మెథడ్లో రావడము ఇలా చేస్తూ ఉన్నారన్నమాట. చాలా థర్డ్ పార్టీకే మెంటల్ ప్రెషర్ అనేది మీ పర్సన్ కలిగిస్తూ ఉన్నారు. అది కూడా సైలెన్స్గా సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు. డైరెక్ట్ అటాక్ చేయట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీని ఫేస్ చేయడం మీ పర్సన్ తరం కూడా కాదు. అందువల్ల ఈ పర్సన్ థర్డ్ పార్టీకి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం, ఆ సహవాసాలు కూడా వదిలించుకునే ఉద్దేశం. అంటే థర్డ్ పార్టీ నేను వదిలి నేను వెళ్తానంటే వెళ్ళనివ్వదు అనమాట. తనంతట తాను వదిలిపోయే సిచ్యువేషన్స్ మీ పర్సన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. తను కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఎట్ ప్రజెంట్. అంటే పది కత్తులు అనేటివి గుచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాగా ఆల్మోస్ట్ ఇప్పుడు మీ పర్సన్ కూడా చనిపోయారండి. ఎందుకంటే ఫైనాన్షియల్గా, ఇప్పుడు రిలేషన్షిప్ పరంగా తనది మైండ్ కూడా రిలాక్స్ అనేది, మెంటల్ పీస్ అనేది లేకుండా చాలా అష్ట కష్టాలు అయితే పడుతూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ అయితే చెప్పేసింది. అందువల్లనే మీ పర్సన్ మీరు పడే పెయిన్ అనేది వారికి ఇప్పుడు యూనివర్స్ అనేది చూపిస్తూ ఉంది.
ఇప్పుడు అందుకే తన యొక్క ఆలోచనలు కూడా మీ గురించి ఎక్కువగా ఉంటున్నాయి, పాజిటివ్గా ఉంటున్నాయి. వారు ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళపైన నెగిటివ్, అంటే వీళ్ళు నన్ను ఎందుకోసం వాళ్ళ లైఫ్లో ఉంచుతున్నారు, అంటే నేను వీళ్ళకి వర్క్ చేసి పెట్టాలి, మనీ పరంగా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి, నాకంటూ ఫ్యూచర్, నాకు అంటూ నిజమైన జీవితం లేకుండా చేశారు వీళ్ళు, అంటే వీళ్ళని నమ్మినందుకు వీళ్ళు నాతోటి కమిట్మెంట్, మీరు వెళ్ళే వరకు తనకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వడం, మీరు వెళ్ళిన తర్వాత తనకి పట్ట పగలు చుక్కలు అయితే చూపించడం అనేది చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు అక్కడ ధైర్యం చేసి వాళ్ళని ఎదుర్కోలేకపోతూ ఉన్నారు. ఇలాంటి అంటే వాళ్ళతో కలిసి కూడా అంత సెలబ్రేషన్ మోడ్లో కూడా తనేం లేదు. కాకపోతే కొంత జాగ్రత్తతోటి, అతి జాగ్రత్తతోటి కూడా ఉంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎలాంటి జాగ్రత్త లేకుండా వాళ్ళు ఏది చెప్తే దానికి ఎస్ బాస్ అనే విధంగా తలకాయ ఊపేవారు. ఇప్పుడు నో బాస్ అని చెప్పకున్నా కానీ తన ఇంటెన్షన్స్ అనేటివి థర్డ్ పార్టీకి అలా అర్థమవుతున్నాయి. థర్డ్ పార్టీ తనని కూడా పసిగడుతుంది అనేది కూడా మీ పర్సన్కి అర్థమయ్యింది. ఇప్పుడు తనకి మీ యొక్క ట్రూ కలర్స్, థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్, నన్ను ఎవరు ఏ విధంగా చేస్తున్నారు, మీరు అయితే తలా నోరు బాదుకొని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు అది మన లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు, మీరు అలా వెళ్ళొద్దు అని ఎంత చెప్పినా కానీ మీ పర్సన్ అయితే వినలేదు. తను ఇంకా పైగా మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ అనేది చేసేసి, కొట్టి తిట్టి ఇబ్బందులు పెట్టి మనీ లాక్కొని, మీ చిల్డ్రన్ ఉంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్ని కూడా పట్టించుకోలేదండి. మీకైతే కిడ్స్, టూ కిడ్స్ అయితే ఉన్నారు, వాళ్ళని కూడా సరిగా పట్టించుకోకుండా మీరే తన లైఫ్ తను చూజ్ చేసుకొని అయితే వెళ్ళిపోయారు. అలా చేసి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టుతూ మీ పైన నిందలు అవమానాలు వేస్తూ మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. ఎప్పుడు ఇమ్మెచ్యూర్డ్ బిహేవియరు, తనతోటైతే ఇంటిమెసీ రిలేషన్ కోసం అంటే లస్ట్ కూడా థర్డ్ పార్టీ పైన ఉంది. తనకైతే అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని ఇస్తూ మీ ముందే సెలబ్రేషన్స్, పార్టీసు, టూర్సు ఇలా వెళుతూ చాలా ఎంజాయ్ చేశారు. అదే జీవితం మీతోటి బోరింగ్ లైఫ్ లెక్క ఫీల్ అయ్యారు. వాళ్ళతోటి ఉంటే లగ్జరీ లైఫ్ అనేది ఉంటుంది, నాకు జీవితంలో దేనికి కూడా కొదవ ఉండదు, నేను ఒక మహారాజు హోదాలో ఉంటా అని వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ అంతా ఏది ఎప్పుడు కదడ్డం తిరిగిందని జరుగుతుంది. ఇది మనం చాలాసార్లు వింటుంటాం కదా. ఇప్పుడు తన లైఫ్ కూడా అలాగే జరిగింది. తన కలలన్నీ అయితే, తన యొక్క డే డ్రీమ్స్ అన్నీ ఎట్ ఏ టైంలో స్పాయిల్ కావడము కావడం వల్ల మళ్ళీ మిమ్మల్ని గుర్తుకు చేసేలాగా ఆ పర్సన్ యొక్క ఆలోచనలు మీ వైపుగా రావడం, ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను ఎందుకు ఆ రోజు అలా బిహేవ్ చేశాను, నేను ఎందుకు ఆలోచించలేదు, నా పర్సన్ స్థానంలో ఉండి ఎప్పుడు కూడా నేను నా నా గురించి నా యొక్క సెల్ఫిష్నెస్ కోసమే చూసుకున్నాను కానీ ఎదుటి వాళ్ళు ఏమైపోతారు మరి వాళ్ళ స్థానంలోకి వెళ్ళి ఎప్పుడు కూడా ఆలోచించలేదు. తన లగ్జరీ లైఫ్, తన ఇంట్రెస్టు, తన ఫ్యూచరు, తన కెరీరు. మరి అలాంటప్పుడు మీ లైఫ్లోకి రావాల్సిన అవసరం లేదు కదా. మీకు కూడా ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళకుంటే మీకు కూడా ఒక లైఫ్, మీకు ఒక పర్సన్ అంటే ఇప్పుడు తను తను తప్పు చేశారు కాబట్టి తనకి చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు తన కోసము అంటే తననే లవ్ చేసిన పాపానికి, తననే ప్రేమించినందుకు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, మీరు లివింగ్లో ఉన్నా మీకు ఈ పెయిన్, అంటే మీరు కూడా ఒక స్టెప్ అనేది దిగజారితే మీకు కూడా అవకాశాలు ఉంటాయి. అంటే మీరు దిగజారలేక వేరే లైఫ్లోకి వెళ్ళరు కాబట్టి, తనకు ఆ నమ్మకం అనేది ఉంది కాబట్టి మీకు ఆ పెయిన్ అనేది ఇచ్చారు. మరి మీరు దిగజారితే మీ యొక్క పర్సన్ లైఫ్ ఏంటి అని కూడా ఇప్పుడు ఆ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, కొత్త లైఫ్ అనేది ఇకపైన చాలా జెన్యున్గా ఉండాలి. నాకు నేను గతంలో ఫేక్గానే ఉన్నాను, నా స్వార్థం అనేది చూసుకున్నాను, నేను టోటల్గా సాక్రిఫైస్ అనేది చేశాను, ఇప్పుడు అలా చేయను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు నన్ను క్షమిస్తావా, ఫర్గివ్ చేస్తావా డియర్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం తనకుంది. మీరు కనుక లివింగ్లో ఉన్నట్లయితే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉంది, ప్రపోజల్ కూడా వారే పెడతారండి, మ్యారేజ్ ప్రపోజల్ కూడా. ఇప్పుడు తనైతే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, తనని తానైతే తిట్టుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు ప్రతి క్షణం సఫర్ అయితే అవుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. కొంత హెల్త్ ఇష్యూస్ రావడం కూడా జరిగింది తనకి. ఇప్పుడు తన బాడీ కూడా తను అనుకున్న చేయడానికి సహకరించడం లేదు. మీ యొక్క పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్టీ సిక్స్ వరకు అయితే ఉంటారండి, అంత ఏజ్ అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్లో కూడా తను ఏం చేస్తున్నారు, తన జీవితం ఎటెళ్తుందో తనకే అర్థం కావడం లేదు. మీ పైన ప్రేమ అయితే ఉంది, ఆ ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావడం లేదు, అంత ధైర్యం కూడా లేదు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి భయపడుతూ ఉన్నారు, కానీ న్యాయం జరగాలని కోరుకుంటూ ఉన్నారు. మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్స్ ఉన్నాయి, స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ యొక్క వార్తలు, మీ జీవితంలో ఏం జరుగుతుంది, తనను వదిలి వెళ్ళిన తర్వాత మరి అలాగే ఉంటున్నారా, ఏదైనా వర్క్ చేస్తున్నారా, మరి మీ లైఫ్లోకి ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చారా అనేసి ప్రతి ఒక్కటి మీతో మీ గురించినది పిన్ టు పిన్ అయితే అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీరు సోషల్ మీడియాలోకి ఎప్పుడు వస్తున్నారు, ఎన్ని గంటలు అందులో స్పెండ్ చేస్తున్నారు అనేసి, లేదా వాట్సాప్లో మీ యొక్క లాస్ట్ సీన్ అలాంటివి చూడడము, మీ జీవితంలో జరిగేది ప్రతిదీ నిజమా అబద్ధమా అని తెలుసుకుంటూ ఉన్నారు, అంచనాలు వేస్తూ ఉన్నారు, బేరీజు వేసుకుంటున్నారు. ఒక రిగ్రెట్గా కూడా తనైతే ఫీల్ కావడం అనేది కూడా జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. జస్టిస్ అనేది కూడా రావడం అయితే జరిగింది. మీకు హండ్రెడ్ పర్సెంట్ తన నుంచి జస్టిస్ అనేది జరుగుతుందండి. ఒకవేళ మీది కనుక కోర్టులో నడిచినట్లయితే కోర్టు నుంచి కూడా మీకు అనుకూలంగా తీర్పు అనేది వస్తుంది. ఎందుకంటే వ్యూవర్స్ ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు. మీరు తనని ప్రేమించడమే మీరు చేసిన పెద్ద తప్పుగా ఇప్పుడు మీరు తనని ఏం చేయలేక మీరు సఫర్ అవుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, మీ వర్క్ పైన ఫోకస్గా ఉంటున్నారు, సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, ఇతరులు ఎవరిని పట్టించుకోవట్లేదు, నాకే ఎందుకు ఇంత ద్రోహం జరిగిందని మీరు ప్రతిరోజు దేవుడిని అయితే వేడుకుంటున్నారండి.
ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది, జస్టిస్ వచ్చింది. మీరు న్యాయం అనేది కోరుకుంటున్నారు. మీ యొక్క వ్యక్తి కూడా మీకు న్యాయం చేసే విధంగానే తన యొక్క థాట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీది మీరు మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. అది కూడా చాలా టైం అయితే పట్టదండి. ఒక వన్ ఇయర్లో మీ ఇద్దరికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మళ్ళీ మీరు గతంలో లాగైతే కలిసి ఉంటారు. కొందరైతే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కన్సీవ్ కాని వాళ్ళు కాని వాళ్ళకు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళకైతే మంచి ఫ్యూచర్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా మీ వల్ల వాళ్ళు కూడా పెయిన్ అయితే అనుభవించడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు అందరూ కలిసిన తర్వాత హ్యాపీగా అనేది ఉంటారు. కోల్పోయిందంతా కూడా రికవరీ అయితే చేసుకోగలుగుతారు. ఫ్రీడమ్గా సంతోషంగా ఉంటారు. మీరు అనుకుంటారు మరి మా పర్సన్ ఇప్పటిదాకా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము, ఇప్పటిదాకానే మాకు ఒకరిపైన ఒకరికి అవగాహన అనేది లేదు, ఇక పైన ఎలా వస్తుంది, అసలు తను రియలైజ్ అవుతాడా, మాకు కమిట్మెంట్ అనేది ఇచ్చి సక్రమంగా ఉంటాడా అనేలాంటి మైండ్ సెట్ తోటి మీరైతే ఉన్నారు. మీ పర్సన్ అయితే మీతోటి ట్రిప్స్ అవన్నీ కూడా ప్లాన్ అయితే చేస్తున్నారు. ఫ్రీడమ్ లైఫ్ అనేది ఇవ్వాలి అని కూడా మీరు తన పక్కనే ఉన్నట్టుగా మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు పడుకునే ముందు నిద్ర లేవగానే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి ఎప్పుడెప్పుడు గ్యాదర్ అయిదామా అని అనుకుంటూ ఉన్నారు. తన కళ్ళల్లో, తన కళ్ళ ముందు ఇతరులను ఎవరిని చూసినా కానీ మీలాగే అనిపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని పదే పదే మీ పర్సన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటే రిస్క్ లైఫ్ అనేది ఫేస్ చేయాలని అనుకున్నారు గతంలో, కానీ ఇప్పుడు మీరు లేకుంటేనే తన యొక్క లైఫ్ అనేది రిస్క్లో పడేలాగా ఉందని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. సి లెటర్ అండి. C letter, J letter, U letter, Y letter, P letter, S letter, T letter, Z letter, F letter, M letter, D letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందంటే మిథున రాశి వచ్చిందండి. మిథున రాశి, తులారాశి, ధనస్సు రాశి, కన్యారాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే twenty six, thirteen, fourteen, eleven, seven అండి. Seventeen, five, nine, twenty four, eight, twenty one, ten, twenty eight, four, twenty two, six, eighteen, five, twenty seven ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే అంటే ఎన్ని వారాల్లో వస్తుంది, ఎక్కువగా ఏ నెలలో వస్తాయో చూద్దాం.
వన్ వీక్ వచ్చిందండి కొందరికి, కొందరికి ఏమో డిసెంబర్ మంత్ వచ్చింది, కొందరికి ఏమో జనవరి, కొందరికి ఏమో త్రీ వీక్స్ చూపిస్తుంది, కొందరికి ఏమో ఏప్రిల్ మంత్, కొందరికేమో మార్చ్ మంత్ అండి, కొందరికేమో టూ వీక్స్ చూపిస్తుంది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. Take a action. మీ పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వచ్చాయి. With in the నే with in the few months అని వచ్చింది. కొద్ది నెలల్లో మీ ప్రతి సమస్యకి పరిష్కారం అనేది అయితే దొరుకుతుందండి. వెయిట్ అని వచ్చింది. కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగింది. Don't stop. మీరు చేయాలనుకునే పనిని చేయండి పూర్తిగా అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వచ్చాయి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, ఇతరులు చెప్పేది ఏది కూడా నమ్మకండి. రీకన్సిడర్. మీరు మీ పనులు ఆగి ఎక్కడైతే ఆగిపోతున్నాయో వాళ్ళని వెళ్ళి మళ్ళీ ఒకసారి కన్సిడర్ అయితే కండి అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వచ్చాయి. కాంప్రమైజ్. కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ కండి, అంటే నేను ఇలాగే ఉంటాను మొండికేసి ఉండకండి అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగింది. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.